అందరికీ hi, welcome to KLM news. ఈరోజు వీడియోలో తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన చాలామంది పేరెంట్స్ ఫోన్స్ ద్వారా, మెసేజ్ల ద్వారా కొన్ని డౌట్స్ అడుగుతున్నారు. వాళ్ళ డౌట్స్ని క్లారిఫై చేయడం కోసమని ఈ వీడియో చేస్తున్నాను. అలాగే నవోదయకి సంబంధించిన కామన్ ఇన్ఫర్మేషన్ అంతా కూడాను ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. సో ముందుగా navodaya schools అనేవి 1980s ఆ టైంలోన navodaya schools అనేవి ఇండియాలో స్టార్ట్ చేశారు. ఎందుకోసం స్టార్ట్ చేశారంటే గ్రామాల్లో ఉండే విద్యార్థులకు కూడాను క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, బెస్ట్ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, బెస్ట్ నాలెడ్జ్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో నవోదయ స్కూల్స్ని స్టార్ట్ చేయడం జరిగింది. నవోదయ స్కూల్స్లో ప్రధాన ఉద్దేశం ఏంటంటే గ్రామీణ ప్రాంత విద్యార్థులకు డెవలప్ చేయాలి. అందుకోసమనే గ్రామాల్లో చదివే విద్యార్థులకు ఎక్కువ పర్సంటేజ్ రిజర్వేషన్ కూడా కల్పించడం జరిగింది. మొత్తం 80 సీట్లు ఒక నవోదయ స్కూల్లో ఉంటే 60 సీట్లు గ్రామీణ ప్రాంత విద్యార్థులకు ప్రత్యేకంగా కేటాయించడం జరిగిందనే విషయం మీకు అందరికీ తెలిసిందే. అయితే navodaya schools ప్రతి జిల్లాకి ఒక స్కూల్ అనేది ఉంటుంది. ప్రతి జిల్లాకి ఒక స్కూల్ అనేది ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ప్రతి జిల్లాకి అంటే ఏంటి? ఇంతకు ముందు ఉండే జిల్లాలకి, అంటే ఇప్పుడు మన తెలంగాణలో అయితేనేమి, ఆంధ్రప్రదేశ్లో అయితేనేమి, ఇక్కడుండే ప్రభుత్వాలు కొత్త జిల్లాలను కూడా ఏర్పాటు చేశారు, తెలిసిందే కదా. తెలంగాణలో 33 జిల్లాలు అయ్యాయి, ఆంధ్రప్రదేశ్లో 26 జిల్లాలు అయ్యాయి. ఓకేనా? యాక్చువల్గా తెలంగాణలో ఇంతకుముందు ఎన్ని జిల్లాలు ఉండేవి? 10 జిల్లాలు ఉండేవి. సో 10 జిల్లాలకు తెలంగాణలో ఎన్ని స్కూల్స్ ఉండాలి అనేది ఒక మనకి డౌట్ అనమాట. ఇప్పుడు కొత్త జిల్లాలకి ప్రత్యేకంగా నవోదయాల్ని కేంద్ర ప్రభుత్వము కేటాయించలేదు. ఎందుకు కేటాయించలేదంటే నవోదయ స్కూల్స్ని కేంద్ర ప్రభుత్వము ఏంటి విడుదల చేస్తుంది అనమాట. కేంద్ర ప్రభుత్వమే శాంక్షన్ చేస్తుంది. ఎందుకంటే ఈ స్కూల్స్ అన్నీ సిబిఎస్ఈ అండర్లో పనిచేసే ఒక ప్రత్యేకమైన మినిస్ట్రీ, హ్యూమన్ రీసోర్స్ మినిస్ట్రీ అండర్లో పనిచేసే ఈ నవోదయ స్కూల్స్ని కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో రన్ అవుతాయి కాబట్టి కేంద్రమే రిలీజ్ చేయాలి. అయితే ప్రస్తుతం తెలంగాణలో ఎన్ని స్కూల్స్ ఉన్నాయి అని చూస్తే దానికంటే ముందు అసలు భారతదేశంలో ఎన్ని స్కూల్స్ ఉన్నాయి అని చూసుకున్నట్లయితే మొత్తంగా 653 స్కూల్స్ ఉన్నాయి. సో ముందు ఇక్కడ మీకు లిస్ట్ ఉంటుంది, స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో 13 + 2 స్కూల్స్ అనమాట. అంటే ఇక్కడ కూడా ఒకటి ఉంటుంది. ఏంటి అంటే ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్లో 13 జిల్లాలు ఉన్నాయి. ఈ 13 జిల్లాలకి ఒక్కో జిల్లాకి ఒక్కో నవోదయ చొప్పున 13 స్కూల్స్ ఉన్నాయి.
2 స్కూల్స్ అదనంగా అనమాట. అంటే ఏ ప్రాంతంలో అయితే ఇదిగోండి ఇక్కడ రాసి ఉంటారు, additional JNV sanction for the districts having large concentration of SC ST population. ఏ ప్రాంతాల్లో అయితే ఎస్సీ ఎస్టీ పాపులేషన్ ఇంకా ఎక్కువ సంఖ్యలో ఉంటుందో ఆ ప్రాంతాలకి మరికొన్ని స్కూల్స్ని కేటాయించడం జరిగింది. అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్కి 2 స్కూల్స్, టోటల్గా ఆంధ్రప్రదేశ్లో 15 స్కూల్స్ అనేవి navodaya schools అనేవి ఉన్నాయి. లేకపోతే తెలంగాణకు వద్దాం. తెలంగాణలో మొత్తంగా 10 జిల్లాలు, పాత జిల్లాలు చూడండి, ఉమ్మడి జిల్లాలు అంటాం కదా, పాత జిల్లాలు 10. సో ఈ 10 జిల్లాలకి 9 స్కూల్స్ ఉన్నాయి. మీరు సీరియల్ నెంబర్ 30లో చూడండి, 9 స్కూల్స్ ఉన్నాయి. సార్ ఇంకో స్కూలు 10 జిల్లాలకు 10 స్కూల్స్ ఉండాలి కదా, ఆ 10 స్కూల్స్ లేవు, 9 స్కూల్స్ ఎందుకు ఉన్నాయని మీకు డౌట్. సో 10 స్కూల్ అనేది ఉండదు, ఎందుకంటే హైదరాబాద్ అనేది ఒక అర్బన్ మెట్రోపాలిటన్ సిటీ. అంటే హైదరాబాద్ జిల్లాలో ఎటువంటి రూరల్ ఏరియా అనేది ఉండదు. అందువల్ల మన దేశంలోని 6 ప్రాంతాల్లో అంటే 6 జిల్లాలకి navodaya schools అనేవి శాంక్షన్ చేయరు. ఆ 6 జిల్లాలు ఎవరు అని అంటే మీరు బాగా చూడండి, స్క్రీన్ మీద మీరు చూస్తున్నారు. సో 6 జిల్లాలు మీరు చూస్తే సెంట్రల్ ఢిల్లీ ఒకటండి, సెంట్రల్ ఢిల్లీ, న్యూఢిల్లీ, హైదరాబాదు, కోల్కతా, ముంబై, ముంబై సబార్బన్ అనమాట. ఎందుకు అంటే which are having 100% urban population not covered under JNV scheme. JNV scheme అంటే ఏంటి? రూరల్ ఏరియా ఉండాలి కదా, పూర్తిగా అర్బన్ ఏరియా ఉండే ఈ జిల్లాలకి, ఈ ప్రాంతాలకి navodaya schools అనేవి ఉండవు. సో ఇప్పుడు మీకు కొంత ఐడియా వచ్చి ఉంటుంది. ఏంటి ఐడియా అంటే హైదరాబాద్ స్టూడెంట్స్ నవోదయ రాయొచ్చా? సో నవోదయ రాయాలంటే కండిషన్ ఏంటి? ఏ జిల్లాలో అయితే చదువుతున్నాడో ఆ జిల్లాలోని నవోదయకి మాత్రమే అప్లై చేయాలి. ఇప్పుడు అలా కుదురుతుందా? హైదరాబాద్ జిల్లాలో చదివే పిల్లాడు హైదరాబాద్ నవోదయకి అప్లై చేయడం కుదురుతుంది? ఎందుకంటే హైదరాబాద్లోనే నవోదయ లేదు. అండ్ ఇంకో కండిషన్ గుర్తుపెట్టుకోండి, ఏ జిల్లాలో స్టూడెంట్స్ చదువుతున్నాడో అదే జిల్లాలో పేరెంట్స్ కూడాను శాశ్వతంగా నివాసితులై ఉండాలి. ఇది కూడా చాలామంది పేరెంట్స్ సఫర్ అవుతున్నారు. ఎందుకంటే ఉపాధి కోసం దాని దగ్గరలో ఉండే అర్బన్ ప్రాంతాల్లోకి మైగ్రేట్ అవుతున్నారు అనమాట. అంటే వలసపోతున్నారు, అక్కడే సెటిల్ అయిపోతున్నారు చాలామంది. అందువల్ల ఏంటంటే వాళ్ళు ఊరు ఒక జిల్లాలో ఉంటుంది, వాళ్ళు పిల్లల్ని చదివించేది వేరే జిల్లాలో చదివించడం వల్ల నవోదయకి వాళ్ళు కూడా డిస్క్వాలిఫై అవుతారు. అలాంటి వాళ్ళకి కూడాను ఒక చిన్న ఇది ఉందన్నమాట. ఎందుకంటే వాళ్ళ ఆధార్ కార్డు కాకుండా నార్మల్గా రెసిడెన్స్ సర్టిఫికేట్ పెట్టుకోవాలన్నమాట. ఎక్కడే మేము ఫర్ ఎగ్జాంపుల్ శ్రీకాకుళం జిల్లా వాళ్ళు వచ్చి వైజాగ్లో ఉంటారు. ఆ పేరెంట్స్ తాలూకా ఆధార్ కార్డులు అవన్నీ కూడాను శ్రీకాకుళం జిల్లాలో ఉంటాయి. బట్ వాళ్ళ అబ్బాయి వైజాగ్లో చదువుతుంటాడు. సో ఇప్పుడు వీళ్ళు ఏం చేయాలి? వైజాగ్లో వాళ్ళు నివాసం ఉంటున్నట్టు ఒక రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అనమాట. అప్లై చేసేటప్పుడే ఆ రెసిడెన్స్ సర్టిఫికేట్ని మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అందువల్ల అలా మీరు చేస్తే సరిపోతుంది. ఓకేనా? ఇంకొకటి, ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటాను. హైదరాబాద్ స్టూడెంట్స్ నవోదయ రాయొచ్చా? ఒకటి క్లారిటీ వచ్చింది. అసలు తెలంగాణలో ఎన్ని navodaya schools ఉన్నాయి? క్లారిటీ వచ్చింది. ఎన్ని? 9 కదా. తెలంగాణలో కొత్తగా ఏర్పడిన జిల్లాలో navodaya schools ఉన్నాయా అంటే లేవు. కేవలం 9 స్కూల్స్ మాత్రం ఉన్నాయి. ఇంకా కొత్తగా ఏర్పడిన జిల్లాలకి navodaya schools అనేవి సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేయాలి, విడుదల చేయాలి. ఇకపోతే అప్లికేషన్ నింపేటప్పుడు నేమ్ ఆఫ్ the black ఎలా తెలుసుకోవాలి? అప్లికేషన్ మనం నింపేటప్పుడు అక్కడ అప్లికేషన్లో నేమ్ ఆఫ్ the black అని ఉంటుంది. ఓకేనా? ఆ నేమ్ ఆఫ్ the బ్లాక్ని మనం ఎలా నింపాలి అదొకసారి చూస్తే ముందు మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. తెలంగాణ జిల్లాల్లోని నవోదయ స్కూల్స్కి సంబంధించిన మీకు ఆ స్కూల్స్, ఆ మండలాలు ఏ ఏ బ్లాక్ పరిధిలో వస్తాయి అనే దాని మీద ఒక షీట్ అనేది నవోదయ వెబ్సైట్లోనే అఫీషియల్గా పెట్టడం జరిగింది. ఇదిగోండి, ఇది మీరు ఈ షీట్ చూస్తే మీకు చాలా క్లారిటీ వచ్చేస్తుందని నేను అనుకుంటున్నాను. సో స్టేట్ కోడ్ అంటే తెలంగాణ స్టేట్కి 34 కోడ్ ఇచ్చారనమాట. స్టేట్ నేము, అలాగే డిస్ట్రిక్ట్ కోడ్, తెలంగాణలో డిస్ట్రిక్ట్స్కి మళ్ళీ కోడ్స్ ఇచ్చారు, ఆదిలాబాద్ అనమాట. అలాగే ఇది డిస్ట్రిక్ట్ ఏంటి, నవోదయ ఉండే డిస్ట్రిక్ట్ అనమాట. ఇప్పుడు name of the new district, ఇప్పుడు ఆదిలాబాద్నే చాలా డిస్ట్రిక్ట్స్గా మార్చారు కదా, సో న్యూ డిస్ట్రిక్ట్, అలాగే block code, name of the block, ఆ బ్లాక్లో ఏ ఏ మండలాలు ఉన్నాయి అనేది కూడాను ఈ వీడియోలో చూడవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూద్దాం, ఆదిలాబాద్లోనే ఆదిలాబాద్ డిస్టిక్లో ఫస్ట్ బ్లాక్ ఏంటంటే ఆదిలాబాద్. ఈ ఆదిలాబాద్లో ఈ డిస్ట్రిక్ట్స్ అన్ని, సారీ ఈ మండల్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఎవరు? Adilabad U means urban, Gudi Hathanur, Talamadugu, Tamsi, Jainath, Bela, Adilabad, Mavala, Bheempur. So ఈ ప్రాంతాల్లో చదువుకునే విద్యార్థులు నేమ్ ఆఫ్ the black అంటే ఆదిలాబాద్ పెట్టాలి. అలాగే ఇప్పుడు బోధ్ ఉంది, బోధ్కి ఏ ఏ మండలాలు వస్తాయి? బోధ్ అనేది బ్లాక్ అనమాట. బోధ్కి ఏ మండలాలు కవర్ అవుతాయి? బోధు, అజరహంతూర్, ఇచ్చోడ, నేరడిగొండ, సిరికొండ, ఈ డిస్టిక్ ఈ మండల్స్ కవర్ అవుతాయి. ఇప్పుడు నిర్మల్ ఉంది, నిర్మల్ అనేది ఇప్పుడు కొత్త డిస్ట్రిక్ట్ అయింది, నిర్మల్ డిస్ట్రిక్ట్ అయింది. ఇంతకుముందు అయితే ఆదిలాబాద్. సో ఈ నిర్మల్లో నిర్మలు, సారంగపూరు, లక్ష్మణ్ చండ, నిర్మలు, సోన్ అవి మండల్స్ అన్నమాట. అలాగే భైన్సా కూడా నిర్మల్లోకి వచ్చింది. అలాగే కాన్పూరు, లక్షెట్టిపేట ఇవన్నీ బ్లాక్స్ అన్నమాట. మంచిర్యాల, సో మంచిర్యాల మంచిర్యాలలో ఉంటుంది, అది ఆదిలాబాద్. ఓకేనా? నెక్స్ట్ చెన్నూరు, మందమర్రి, బెల్లంపల్లి ఇవన్నీ ఆదిలాబాద్ కింద వస్తాయి. ఆదిలాబాద్ అనేది చూడండి, ఆదిలాబాద్ డిస్ట్రిక్టు, నిర్మలు, మంచిర్యాల, కొమరంభీం, ఆసిఫాబాద్, ఇది కూడా ఆసిఫాబాద్లో ఆసిఫాబాదు, కారమరి, జైనూరు, వాంకిడి, రేబైన, తిర్యాని, లింగాపూరు, సిర్పూరు ఇవన్నీ ఇప్పుడైతే కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఉన్నాయి. ఇంతకుముందు ఆదిలాబాద్లో ఉండేవి. సో వాళ్ళకి ఆసిఫాబాద్ అనేది బ్లాక్ అవుతుంది. సో ఆసిఫాబాద్ బ్లాక్లో ఇవన్నీ డిస్ట్రిక్ట్ మండల్స్ ఉంటాయన్నమాట. అలా ప్రతీది అన్నమాట. మీకు ఇది నవోదయ వెబ్సైట్లోనే అఫీషియల్గా ఉంది. మీకు ఒకవేళ మీరు దాన్ని అంటే ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో తెలియకపోతే నాకు మెసేజ్ పెట్టండి, సార్ మాకు తెలంగాణ డిస్ట్రిక్ట్స్ బ్లాక్స్ సంబంధించిన లిస్టు PDF కావాలని మీరు నాకు మెసేజ్ పెడితే నేను మీకు వాట్సాప్లో అది నేను పెడతాను. ఓకేనా? సో ఇది అన్నమాట ఈ వీడియో ఉద్దేశము. సో లాస్ట్ వరకు చూసినందుకు అందరికీ thanks. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నవోదయకి సంబంధించిన, సైనిక్ స్కూల్కి సంబంధించిన ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి నా వంతు ట్రై చేస్తాను. ఓకేనా? Thank you, bye bye.